హాయ్ అండి, నమస్తే. బహుకాల దర్శనం కదా, కాస్త హెల్త్ బాగోలేక అప్డేట్స్ ఏమీ ఇవ్వలేకపోయాను. ఈ సృష్టిలో సూర్యుడు, చంద్రుడు, పాలపుంతలు, రాసులు, నక్షత్రాలు ఇవన్నీ కూడా రహస్యమైనవి. అంటే వాటి గురించి విపులంగా ఎవరికీ తెలియని విషయాలు చాలా ఉన్నాయి. ఎలా అంటే ఖగోళంలో సూర్యుడు ఏ విధంగా పరిణామం చెందాడు, పాలపుంతలు ఏ విధంగా ఏర్పడ్డాయి, ఇవన్నీ కూడా సామాన్యమైన మనిషికి అర్థం కాని విషయాలు. ఈ కోవలోకే మనము ఈరోజు ఒక అంశం గురించి తీసుకుందాం. అది ఏంటి అంటే 108 సంఖ్య యొక్క ప్రాముఖ్యం. ఇది చాలా ప్రాధాన్యత కలిగిన సంఖ్య. ఈ సంఖ్యకు భారతీయులు చాలా ప్రాముఖ్యాన్ని తమ పూజలో కానీ తమ పరిగణలోకి కానీ ఈ సంఖ్యకు చాలా విలువ ఇవ్వటం జరిగింది. ఈరోజు 108 సంఖ్య యొక్క ప్రాశస్త్యము తెలుసుకుందాం. 108 సంఖ్య హిందువులకు చాలా ప్రశస్తమైనది. ఎందుకు అంటే వారు దేవుణ్ణి ధ్యానించడానికి 108 పూసలు గల జపమాలను వినియోగిస్తూ ఉంటారు. ఆ జపమాలను ఉపయోగించి భగవంతునిని 108 సార్లు స్మరిస్తూ ఉంటారు. ఈ 108 సంఖ్య కేవలము హిందువులకే కాకుండా బౌద్ధులు, జైనులు, సిక్కులు, టోయిస్లు వంటి వారు కూడా ఈ యొక్క సంఖ్యకు ఎంతో ప్రాధాన్యతను ఇచ్చి ఉన్నారన్నమాట. జీవి తనలోని ఆత్మను చేరుకోవటానికి 108 మెట్లను అంటే 108 మార్గాలను దాటవలసి ఉంటుంది అని ఈ సంఖ్య యొక్క ప్రాశస్త్యం గురించి చెప్పడం జరిగింది. వేద ఋషులు ఖగోళ శాస్త్రానికి సంబంధించిన గణనలో 108 సంఖ్య యొక్క ప్రాశస్త్యాన్ని వివరించారు. భూమికి చంద్రునికి మధ్య దూరము చంద్రుని వ్యాసానికి 108 రెట్లు ఉంటుంది అని, సూర్యుని యొక్క వ్యాసము భూమి వ్యాసానికి 108 రెట్లు ఉంటుందని తెలిపారు. ఈ గణన అధునాతన సాంకేతిక గణనకి దాదాపుగా సరిపోతుంది. ఆయుర్వేదము మనిషిలో 108 మర్మస్థానాలు ఉంటాయని పేర్కొనింది.
ఈ 108 మర్మ స్థానాల గొలుసులో 107 జీవగ్రంథులు ఉంటాయని పేర్కొంది. ఈ మర్మస్థానాలు జీవికి చైతన్యాన్ని కలిగిస్తూ ఉంటాయి. ఒక భారతీయ యోధుడికి ఈ మర్మస్థానాల గురించి తెలిసే ఉంటుంది. యుద్ధంలో తన శత్రువుని ఈ మర్మస్థానాలపై దాడి చేసి శత్రువుని సంహరించడం ఒక యోధుడి లక్షణం. ఎందుకంటే ఈ మర్మస్థానాల్లోనే ప్రాణశక్తి అనేది దాగి ఉంటుంది కాబట్టి ఏ యోధుడైతే ఈ మర్మస్థానాల గురించి తెలుసుకొని ఉంటాడో ఆ యోధుడు చాలా సులభంగా శత్రువుని హతమార్చగలుగుతాడు. ఆ విధంగా ఈ మర్మస్థానాలు 108 ఉండటం వల్ల ఈ సంఖ్యకు ఎంతో ప్రాధాన్యత ఏర్పడింది. అలాగే ఎంతో పవిత్రమైన శ్రీచక్రంలో 54 స్త్రీ అంతర్భాగాలు, 54 పురుష అంతర్భాగాలు ఉంటాయి అని తెలియచేయటం జరిగింది. ఈ 54ని 54తో కలిపితే 108 సంఖ్య వస్తుంది. జ్యోతిష శాస్త్రము మానవ ప్రవృత్తికి సంబంధించి 27 నక్షత్ర రాశులను పేర్కొనడం జరిగింది. ఈ 27 నక్షత్ర రాశులు ఒక్కొక్క నక్షత్ర రాశి ఒక్కొక్క రాశి 4 పాదాలను కలిగి ఉంటుంది. 27ని 4తో గుణిస్తే 108 సంఖ్య వస్తుంది. ఆ విధంగా జ్యోతిష్య శాస్త్రంలో కూడా 108 సంఖ్య ఎంతో ప్రాధాన్యాన్ని సంతరించుకుంది. భారతీయ జ్యోతిష్యము అనేది భారతీయుల్లో చాలా ప్రగాఢమైన విశ్వాసాన్ని కలిగి ఉంది. ఈ జ్యోతిష్యంలో 27 నక్షత్రాలు ఉన్నాయి. ఒక్కొక్క నక్షత్రము 4 పాదాలని కలిగి ఉంటుంది. అలాగే మనిషి జన్మించినప్పుడు వారి యొక్క జన్మ గణనలో ఈ నక్షత్రము ఏ పాదములో ఉంది అని తెలుసుకోవటానికి కూడా ఉపయోగిస్తారు. ఈ 27 నక్షత్రాలు 4 పాదాలు అంటే 27ని 4తో గుణిస్తే 108 సంఖ్య వస్తుంది. ఇది మాత్రమే కాకుండా 12 రాసులు ఉంటాయి. 12 రాసులు 9 గ్రహాలు ఉంటాయి. ఈ 12 రాసులు 9 గ్రహాలు జన్మ కుండలిని తయారు చేసేటప్పుడు వీటిని గణనలోకి కూడా తీసుకుంటారు. 12 × 9 అంటే 12ని 9తో గుణిస్తే దాని యొక్క ఫలితము 108 వస్తుంది. ఆ విధంగా జ్యోతిష్ శాస్త్రంలో కూడా 108 తన యొక్క ప్రతిభను, తన యొక్క ప్రాధాన్యతను చాటుకుంది. అలాగే మనిషి సగటున 21,800 సార్లు శ్వాసిస్తాడు. మనిషి సగటున ఒక రోజుకి 21,600 సార్లు శ్వాసిస్తాడు. దీనిలో 10,800 సూర్యాంశాలు, 10,800 చంద్రాంశాలు ఉంటాయి. ఈ సూర్యాంశాలు, చంద్రాంశాలు ఏంటి అనుకుంటున్నారా? మనిషి తన యొక్క కుడి నాసికా నాళం ద్వారా శ్వాస తీసుకుంటే దానిని సూర్యాంశాన్ని, ఎడమ శ్వాసనాళము ద్వారా శ్వాసను తీసుకుంటే దానిని చంద్రాంశాన్ని అని అంటారు. ఈ విధంగా 10,800 సార్లు సూర్యాంశతోనూ, 10,800 సార్లు చంద్రాంశలోనూ మనిషి ఒక రోజుకి సగటున శ్వాసిస్తాడు. అయితే ఈ యొక్క 10,800ని 108 సంఖ్యని 100తో గుణిస్తే 10,800 వస్తుంది. ఆ విధంగా మనిషి యొక్క శ్వాసక్రియలో కూడా ఈ యొక్క 108 తన యొక్క ప్రాధాన్యతని చాటుకుంది. అదేవిధంగా భరతుడు తన నాట్యశాస్త్రంలో 108 భంగిమలు ఉన్నాయి అని చాటారు. ఈ భంగిమలనే కరణములు అని కూడా అంటారు. అంటే 108 భంగిమలలో ఆ యొక్క నాట్యము రూపుదిద్దబడింది. మనకు 18 పురాణాలు, 108 ఉపనిషత్తులు ఉన్నాయి. మనకు అనేక గ్రంథాలలో 108 శ్లోకాలు ఉన్నాయి. పూర్వము ఋషులు తమ యొక్క పేరుకు 108 కానీ 1008 కానీ జోడించడం అనేది విశేషంగా చెప్పుకోదగింది. అదేవిధంగా హిందువులు తమ పూజల్లో అష్టోత్తర శతనామావళి 108 సంఖ్య హిందువులకు చాలా ప్రశస్తమైనది. ఎందుకు అంటే వారు దేవుణ్ణి ధ్యానించడానికి 108 పూసలు గల జపమాలను వినియోగిస్తూ ఉంటారు. ఆ జపమాలను ఉపయోగించి భగవంతునిని 108 సార్లు స్మరిస్తూ ఉంటారు. ఈ 108 సంఖ్య కేవలము హిందువులకే కాకుండా బౌద్ధులు, జైనులు, సిక్కులు, టోయిస్లు వంటి వారు కూడా ఈ యొక్క సంఖ్యకు ఎంతో ప్రాధాన్యతను ఇచ్చి ఉన్నారన్నమాట.
జీవి తనలోని ఆత్మను చేరుకోవటానికి 108 మెట్లను అంటే 108 మార్గాలను దాటవలసి ఉంటుంది అని ఈ సంఖ్య యొక్క ప్రాశస్త్యం గురించి చెప్పడం జరిగింది.